సంగారెడ్డిలో కార్మిక సంఘాల ఆధ్వర్యంలో నిరసన ప్రదర్శన నిర్వహించిన కార్మికులు. కార్మికులపై మోడీ కార్మిక వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ కేంద్ర ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్స్ను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ సంగారెడ్డి జిల్లా కేంద్రంలో కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఐబీ నుండి కొత్త బస్టాండ్ వరకు నిరసన ప్రదర్శన నిర్వహించిన కార్మికులు. నిరసన ప్రదర్శన కార్యక్రమంలో సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు చుక్కరాములు, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు బి మల్లేశం, జి సాయిలు, ఐఎన్టీయూసీ జిల్లా ఉపాధ్యక్షులు రాజేందర్ రెడ్డి, ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి బి ప్రసాద్, సిఐటియు నాయకులు భాగారెడ్డి యాదగిరి, ప్రవీణ్ మరియు వివిధ యూనియన్ల నాయకులు మల్లారెడ్డి, రామ్దాస్, కొండలరెడ్డి, రమేష్, ప్రవీణ్, చంద్రయ్య, శోభ, లక్ష్మణ్, యాదయ్య, విఠల్, నాగభూషణం, విష్ణు, భీమరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
హక్కులను హరిస్తూ నాలుగు లేబర్ కోడ్స్ తీసుకొచ్చింది. ఆ నాలుగు లేబర్ కోడ్స్ వెంటనే వాయిదా జూలై తొమ్మిదికి వాయిదా వేస్తూ మోడీ నిర్ణయం ఇప్పటికైనా ఉపసంహరించుకోవాలని చెప్పేసి పని ప్రదేశాలు మండలం నాలుగు లేబర్ కోడ్ తీసుకొచ్చింది. మన నిరసన ప్రదర్శన పాల్గొన్న మన ప్రియతమ నాయకులు సిఐటి రాష్ట్ర అధ్యక్షులు చుక్కరాములు గారు హాజరయ్యారు. వివిధ కార్మిక సంఘాలు అట్లే ఐఎన్టీయూసీ జిల్లా ఉపాధ్యక్షులు రాజేందర్ రెడ్డి గారు, సిఐటి జిల్లా అధ్యక్షులు మల్లేశం గారు, ఉపాధ్యక్షులు
కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి ఒత్తిడి తీసుకురావడం కోసం ఇవాళ దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు కూడా పని ప్రదేశాల లోపల, అన్ని పట్టణాలు, మండలాల లోపల నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాయి. మనం అడుగుతుంది ఏంది? వంద సంవత్సరాలుగా అనేక పోరాటాల ద్వారా, అనేక త్యాగాల ద్వారా సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలు కొనసాగించాలని చెప్పి చెప్తా ఉన్నాం. అంతేకాదు, కార్మికుడు తమ హక్కుల రక్షణ కోసం యూనియన్లను నడుపుకునేటువంటి అవకాశం ఉండాలని చెప్పి మనం కోరుకుంటా ఉన్నాం. కానీ ఇలా కేంద్ర ప్రభుత్వం యాజమాన్యాల యొక్క సేవలో మూలుగుతూ వారి లాభాల్ని పెంచడం కోసం, వాళ్లకు ఈరోజు మరి వాళ్ళ యొక్క అవకాశాల్ని పెంచడం కోసం కార్మిక హక్కుల్ని హరించేటువంటి విధంగా, కార్మిక చట్టాల్ని రద్దు చేసేటువంటి విధంగా ఇవాళ నిర్ణయాలు తీసుకుంటా ఉంది. ఇవాళ ఈ నాలుగు లేబర్ కోడ్లు అమలైతే ఎనిమిది గంటల పని కాస్త మన యూనియన్లు ఉండవు, ఇక మాట్లాడేటోడు ఉండడు, మన తరఫున కొట్లాడేటోడు ఉండడు, మన తరఫున ప్రశ్నించేటోడు ఉండడు. అంటే యూనియన్లనే నిర్వీర్యం చేసేటువంటి ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. మరోటి, ఇవాళ కార్మిక హక్కులు రాయ కాలరాయబడతాయి.
ఉన్నాయనేది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా మనం కార్మిక కులంలో పుట్టడం నిజంగా మన అదృష్టంగా భావించాలి. కానీ
కాబట్టి మన యొక్క చట్టాలు ఈరోజు మన చట్టాలన్నీ నాశనం చేసి కొత్త చట్టాలు తేవడం ఏంటంటే యాజమాన్యానికి సంబంధించి చట్టాలు తేవడం జరుగుతుంది. అదే చట్టాలు ఒకవేళ మనకు వస్తే నిజంగా కార్మికులంతా రోడ్డు పాలు కావాల్సిన అవసరం వస్తుంది. ఎందుకంటే వాళ్ళ ఇష్టం వస్తే ఉంచుకుంటారు, లేదంటే తీసి పారేస్తారు కంపెనీల నుంచి. కాబట్టి అలాంటి చట్టాలను మన మోడీ తేవడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మనందరం కూడా ఏ సమస్య వచ్చినా మన చుక్కరాములు అన్న గారు, మల్లేష్ అన్న, సాయిల్ అన్న గారు, మరి ఏ ట్రేడ్ యూనియన్స్, ఈ ట్రేడ్ యూనియన్స్ అనేది నిజంగా ఏ కష్టం వచ్చినా కార్మికులకు ఆల్ ట్రేడ్ యూనియన్స్ ఏకం ఏకమై ఒకే తాటిపై నడుస్తున్నారు. అంటే నిజంగా నేను ఐఎన్టీయూసీ ఉన్నా అందరికీ ప్రతి ఒక్క చుక్కరాములు అన్న గారికి, మల్లేష్ అన్న, సాయిల్ అన్న గారికి కానీ ఎవరికైనా సరే ఆల్ ట్రేడ్ యూనియన్స్ రావడం నిజంగా వాళ్ళకందరికీ శిరస్సు వచ్చి నమస్కరిస్తున్నా. ఎందుకంటే కార్మికుల పక్షాన ఉండి కార్మిక శ్రేయస్సే మా శ్రేయస్సు, కార్మికుల కష్టాలే మా కష్టాలు అనే భావన మా చుక్కారాములన్న గారి కానీ మా సభ్యులకు కానీ ప్రతి ఒక్కరికి ఉంది. కాబట్టి ఈరోజు కార్మికులు రోడ్డు మీద పడవద్దు, కార్మికుల యొక్క కుటుంబాలు రోడ్డు మీదకి రావద్దు, కార్మికులే మా శ్రేయస్సు, కార్మికుల రక్షణే మా శ్రేయస్సు అన్న ఉద్దేశంతో ఈరోజు ఆ అన్ని ట్రేడ్ యూనియన్లు కలిసిమెలిసి పోరాటం చేసి మోడీ యొక్క ప్రభుత్వానికి మేము కూడా హెచ్చరిస్తున్నాం.
ప్రకటించినట్టు కార్మిక సమస్యల మీద ముఖ్యంగా కార్మిక చట్టాల్ని రద్దు చేసి కార్మికులకు నష్టం చేసే నాలుగు రకాల లేబర్ కోడ్స్ ని నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. దీన్ని ఉపసంహరించుకోవాలనేటువంటి డిమాండ్ మీద ఈ రోజు దేశవ్యాప్తంగా సమ్మె చేయాలని చెప్పేసి గతంలో బిఎంఎస్ మినహా మిగిలిన ట్రేడ్ యూనియన్లన్నీ ఈ దేశంలో నిర్ణయం చేసినాయి. కానీ పెద్ద ప్రచారం జరుగుతున్న నేపథ్యంలోనే మరి అక్కడ కశ్మీర్లో పహల్గాంలో అమాయకులైనటువంటి పర్యాటకుల మీద టెర్రరిస్టు మూకలు దాడి చేసి మరి వాళ్ళని చంపేయడం జరిగింది. దాని తర్వాత పరిణామాలు మరి భారత్ పాకిస్తాన్ పాకిస్తాన్ మధ్యలో ఒక ఉద్రిక్తమైన పరిస్థితులు వచ్చి మరి ఒక రకంగా చెప్పాలంటే యుద్ధ వాతావరణం కూడా నెలకొన్నటువంటి పరిస్థితి. ఈ వాతావరణంలో మరి కేంద్ర ప్రభుత్వానికి అన్ని ప్రతిపక్ష పార్టీలు మరి మీరు టెర్రరిజానికి వ్యతిరేకంగా పోరాటం చేయండి, మేము మద్దతు ఇస్తామని చెప్పినటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా కార్మిక వర్గం కూడా గమనంలోకి తీసుకుంది. అన్ని ట్రేడ్ యూనియన్లు కూడా మన దేశము పౌరులు ముఖ్యము, మన సరిహద్దుల్ని కాపాడుకోవాలి, సార్వభౌమత్వాన్ని కాపాడుకోవాలి, ఇది కార్మిక వర్గానికి కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశం అని భావించి మరి మే ఇరవై నాడు జరగాల్సినటువంటి సమ్మెను జూలై తొమ్మిదవ తారీఖు నాటికి వాయిదా వేయాలని కూడా అన్ని ట్రేడ్ యూనియన్లు నిర్ణయం తీసుకున్నాయి. మరి ప్రభుత్వానికి కూడా ఇంకొక అవకాశం ఇస్తున్నాం. నువ్వు ఏవైతే లేబర్ కోడ్స్ ప్రవేశపెట్టావో దాన్ని తక్షణమే ఉపసంహరించాలని చెప్పి ట్రేడ్ యూనియన్లు ఇవాళ డిమాండ్ చేస్తున్నాయి. కానీ కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం మన విజ్ఞప్తిని స్వీకరించడానికి సిద్ధంగా లేదు.
పైపెచ్చు ఇట్లాంటి యుద్ధ వాతావరణం నెలకొన్న పరిస్థితులలో కూడా అనేక రాష్ట్రాలలో పన్నెండు గంటల పని దినాన్ని అమలు చేయడం కోసం ఇవాళ జీవోలు తీసుకొస్తా ఉన్నారు. మహిళల్ని రాత్రి షిఫ్ట్లలో పనిచేయాలంట. ఇప్పుడున్న కార్మిక చట్టాల ప్రకారము మహిళలు సాయంత్రం ఏడు తర్వాత ఎక్కడ కూడా ఆఫీసులలో కానీ కంపెనీలలో కానీ పనులలో ఉండకూడదు, మహిళలకు భద్రత ఉండదని ఇప్పుడున్న చట్టం చెప్తుంది. కానీ లేబర్ కోడ్లు ఏం చెప్తున్నారు? మహిళలు కూడా రాత్రి షిఫ్ట్లలో పనిచేయాలంట. రేపు ఈ మహిళలకు ఏమి రక్షణ ఉంటది? ఈ దేశంలో ఇప్పుడే మహిళల మీద విపరీతమైన దాడులు జరుగుతున్నటువంటి